నమస్తే, welcome to Prime nine come to the point. ఈ Come To The Point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? ఇప్పటి వరకు ఒక pawan kalyan మాత్రమే మనం చూసాం. ఇక రోడ్లపైకి ఒక లక్ష మంది మినీ పవన్స్ రాబోతున్నారా అంటే ఎస్, రాబోతున్నారు. pawan kalyan master mind use చేయబోతున్నారా అంటే ఎస్. పార్టీ నిర్మాణానికే కాదు, అభివృద్ధి కార్యక్రమాలకు కూడా పవన్స్, మినీ పవన్స్ని ఇన్వాల్వ్ చేయబోతున్నారా? ఎందుకు ఇన్వాల్వ్ చేయబోతున్నారు అనే దాని మీద ఈరోజు మన Come To The Point కార్యక్రమంలో మాట్లాడుకోబోతున్నాం. అదే మన Come To The Point. So ఇక పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు pawan kalyan ఎంతసేపు డిప్యూటీ సీఎం అయిపోయిన తర్వాత పార్టీని పట్టించుకోవట్లేదు, గ్రౌండ్ లెవెల్లో వదిలేశారు, పార్టీ బలోపేతానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఎంతసేపు రాజకీయ వ్యవహారాలు పట్టించుకుంటున్నారు కానీ పార్టీకి సంబంధించి వదిలేశారు, అంతర్గత విభేదాలు ఎక్కువైపోయినాయి, pawan kalyan అసలు గ్రౌండ్ లెవెల్లో వదిలేశారు అనే మాట బలంగా వినిపిస్తున్న టైంలో pawan kalyan నిన్న ముఖ్య నేతలతో మంగళగిరి కేంద్ర కార్యాలయంలో ఒక సమీక్ష నిర్వహించి పవన్ పంచసూత్ర అనే విషయాన్ని తీసుకొచ్చారు. అసలు ఈ పంచసూత్ర ఏంటి అనే దాని మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదేమిటి అంటే గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. అది ఎందుకు ఏర్పాటు చేయాలి అంటే పార్టీని గ్రౌండ్ లెవెల్లో బలోపేతం చేయటంతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి. ఏ విధంగా ఇన్వాల్వ్ చేయాలి అంటే అక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు వాళ్లకు తెలుస్తాయి, వాళ్ళకి ఏం కావాలి అనేది వాళ్లే చూసుకొని చేయించుకుంటారు అన్న విధానంతో ఒక ఐదుగురు సభ్యుల కమిటీని అయితే మనం ఒక్కొక్క స్థాయి నుంచి ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళాలి. నియోజకవర్గ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, లోక్సభ స్థాయి వరకు కూడా ఇలా కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ వెళితే మనం ఏమైతే అనుకున్నామో వంద స్థానాలు అని, తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏ విధంగా వంద స్థానాల్లో పోటీ చేయాలి అని మనం ఏ విధంగా అనుకుంటున్నామో ఆ స్థాయిని మనం చేరాలి అంటే ఇప్పటి నుంచి గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలోపేతానికే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మిగతా వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేస్తూ మినీ పవన్స్ అని రోడ్డు మీదకు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఒక్కడనే ఏమీ చేయలేను, మీరు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, అయితే మాత్రమే మనం అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతాము అంటూ ముఖ్య నేతలకు నిన్న దిశానిర్దేశం చేశారు. ఏ విధంగానో తెలుసా? ప్రతి కమిటీలో ఐదుగురు సభ్యులు ఉంటారు, దాంట్లో ఒకరు లేక ఇద్దరు మహిళలు ఉంటారు. చూడండి, మహిళలకు ఎంత ప్రాధాన్యం ఇస్తున్నారు అంటే మహిళలకి ఓటు శాతం ఎలా ఉంటుంది అనేది మన అందరికీ తెలిసిందే. మహిళల పాత్ర ఎన్నికల్లో ఎలా ఉంటుందో కూడా మనకు తెలిసిందే. సో అటువంటి దాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఏ విధంగా ఈ కమిటీలోనే ఇద్దరికి స్థానం కల్పిస్తున్నారు అంటే ఆ స్థాయి అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఏ విధంగా ఇప్పటి నుంచే ప్లాన్ వేస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే అభివృద్ధి చేయకుండా, పార్టీని బలోపేతం చేయకుండా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు వెళ్ళటం అంటే కత్తి మీద సాము లాంటిది. పార్టీని బలోపేతం చేసుకోవాలి, అలాగే మనం అనుకున్నట్టుగా అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి. నేను అక్కడ ఉంటా, మీరు కింద లెవెల్లోంచి పనిచేసుకుంటూ రావాలి అన్నట్టుగా చేసుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. అయితే పిఠాపురంలో పైలట్ ప్రాజెక్టు కింద ఒక ఐదుగురు సభ్యులతో కూడిన ఒక కమిటీని అయితే ఏర్పాటు చేశారు. ఆ కమిటీని మదింపు చేసి ఏ విధంగా పనిచేస్తుంది ఏంటి అనేది చూసి మిగతా నియోజకవర్గాల్లో, మిగతా గ్రామాల్లో, మండల స్థాయిలో కూడా అలాగే పని చేయించుకుంటూ వాళ్లతో ఆ విధంగా ముందుకు వెళదాం, అప్పుడు మన టార్గెట్ వంద స్థానాలు సాధించగలుగుతాం అన్నట్టుగా నేతలకు సూచించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే అంతర్గత విభేదాల పరిష్కార వేదికను కూడా ఏర్పాటు చేయబోతున్నాం. దాంట్లో పదకొండు మంది సభ్యులు ఉంటారు. దాంట్లో ఇద్దరు నుంచి ముగ్గురు వరకు మహిళలు ఉంటారు. ఒక వివాదం కనుక మన దృష్టికి అంటే ఆ కమిటీ దృష్టికి వస్తే ఆ వివాదం యొక్క తీవ్రతను బట్టి దాంట్లో పదకొండు మందిలో ఐదుగురు ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఆరుగురు ఇన్వాల్వ్ అవ్వచ్చు, లేదంటే మొత్తం పదకొండు మంది కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు అన్నట్టుగా ఆయన కొన్ని రకాల వ్యాఖ్యలు అయితే చేసి వాళ్ళకి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద దిశానిర్దేశం చేశారు నిన్న. అయితే ఈ పరిష్కార విభాగం ఎక్కడి నుంచి పనిచేస్తుందంటే కేంద్ర కార్యాలయం నుంచి మాత్రం పనిచేస్తుంది. ఇక్కడ ఆ కమిటీ పదకొండు మంది సభ్యులు ఉంటారు. ఇక్కడ నుంచి వాళ్ళు వర్క్ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తానికి సంబంధించి ఎటువంటి విభేదాలు తలెత్తినా, ఎటువంటి సమస్యలు వచ్చినా ఈ కమిటీ ముందుకు వచ్చి ఆ సమస్యలను పరిష్కారం చేస్తుంది అన్నట్టుగా ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. ఇక నామినేటెడ్ పదవులకు సంబంధించి కూడా ఆయన కొన్ని రకాల వ్యాఖ్యలు చేశారు. ఎవరికి కూడా సిఫార్సులు అక్కర్లేదు, ఎవరు ఏం చేస్తారో అన్నది నాకు తెలుసు, మీరు గనక కష్టించి పార్టీకి పనిచేస్తూ ఉంటే మీకు ఏమి ఇవ్వాలో నాకు తెలుసు, నేను ఖచ్చితంగా ఇచ్చి తీరతాను అంటూ హామీ ఇవ్వటం కూడా జరిగింది. అయితే pawan kalyan రామబాణం లాంటి ఈ పంచసూత్ర అనే ప్రయోగాన్ని ప్రయోగించబోతున్నారు. అంటే ఇది పంచసూత్ర మాత్రమేనా, రామబాణం మాత్రమేనా అంటే కాదు కాదు, ఇది రాజకీయ బాణం. చాలా తెలివిగా ముందుకు వెళ్తున్నాడు. ఒక రకంగా కూటమి నేతల్లో కూడా ఒక రకమైన నిస్పృహ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే జనసేన గట్టి పాత్ర పోషిస్తోంది ఇప్పుడు కూటమిలో. మరి ఇటువంటి సమయంలో పార్టీని బలోపేతం చేసుకుంటే అమ్మో pawan kalyan మన దగ్గర ఉంటాడా అన్న భయం కూడా నేతల్లో మొదలైందా అంటే ఎస్ మొదలైంది అంటూ రకరకాల మాటలు అయితే అప్పుడే మొదలైపోయాయి. అయితే పంచాయతీ శాఖ అట్లాగే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన ఈరోజు చిత్తూరు జిల్లాలో కూడా కొన్ని రకాల కార్యాలయాలు, మండల స్థాయిలో కార్యాలయాలను ప్రారంభించబోతున్నారు వర్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు గ్రామాలు, జిల్లా స్థాయిలో ఒక్కొక్క చిన్న చిన్న కార్యాలయాలు కనుక మనం ఏర్పాటు చేసుకుంటే అక్కడ నుంచి వర్క్ జరిగితే మిగతా స్థాయి వరకు కొంచెం కొంచెం పెరుగుతూ అవేమవుతుందంటే సమస్యలు పరిష్కారం అవడంతో పాటు ప్రజల సమస్యలు కూడా తీరతాయి అన్నట్టుగా కొన్ని కార్యాలయాలను ఆయన ఈరోజు ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తోంది. సమస్య వచ్చినప్పుడు ఎవరైనా కామాలు పెట్టుకుంటూ వెళ్తారు, కానీ పులి స్టాప్ పెట్టే వాళ్ళు ఒకే ఒక్కళ్ళు ఉంటారు, ఆయనే deputy cm pawan kalyan అన్నట్టుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రతి సమస్యకి ఒక పులి స్టాప్ పెట్టడం అంత ఈజీ కాదు, కానీ దాన్ని కూడా సునాయాసంగా తీసుకొని ఒక సమస్యను అరే ఇంత ఈజీనా అన్నట్టుగా చేసేస్తున్నారు deputy cm pawan kalyan. చూద్దాం మనం కూడా deputy cm pawan kalyan తీసుకున్న ఈ పంచసూత్ర ఐదు సభ్యుల కమిటీ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా ముందుకు వెళ్తుంది, అలాగే పిఠాపురంలో ఆల్రెడీ ఏర్పాటు చేసిన కమిటీని అలాగే జిల్లా వ్యాప్తంగా వాళ్ళు అమలు చేయాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. చూద్దాం మనం కూడా ఏం జరుగుతుందో. సో ఇది ఈనాటి Come To The Point కార్యక్రమం. మళ్ళీ రేపటి Come To The Point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.